మాతృదేవోభవ. ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల్లో గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, సింహరాశి వారికి గ్రహ సంచారం ఎట్లా ఉన్నది, దానివల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కా ఈ సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వజాలడు. అలాగే ఐదవ స్థానంలో కుజ, బుధ, శుక్ర గ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే షష్టమంలో రవి సంచారము, సప్తమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో అంటే తొమ్మిదవ స్థానంలో మేషరాశిలో గురు సంచారము జరుగుతున్నది. వీటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ద్వితీయంలో కేతువు మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, వాక్ విషయంలో కానీ సరి అయినటువంటి ఫలితాలను ఇవ్వడం. కొంచెం వాక్కు కఠినంగా రావటము, ధనం రావాల్సింది రాకపోవటము, కుటుంబంలో కూడా మన మాట కొంచెము విన్నట్టుగా నటిస్తారు కానీ కొంచెము వినకపోవటము, మన వాటిని అతిక్రమించి చరించటము జరుగుతూ ఉంటూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు కేతు వల్ల మనకి జరుగుతుంటుంది. ద్వితీయంలో కేతు సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇక పంచమంలో కుజ సంచారం వలన కోపము ఎక్కువగా రావటము, కొంచెం కూర కొంచెం తగ్గటం వల్ల అక్కడ కుజ సంచారం వల్ల కోపం ఎక్కువగా రావటము, కొంచెం మాట కటువుగా ఉండటము, అట్లాగే బుధ సంచారం కూడా మనకి ఒక ఆలోచన, స్థిరమైన ఆలోచన లేకపోవటము, శాస్త్ర పరిజ్ఞానం మనకు ఎంత పరిజ్ఞానం ఉన్నప్పటికీ కూడా దాన్ని సరియైన రీతిలో మనం ఉపయోగించలేకపోవటము, అలాగే గణితంలో మన పిల్లలు చదువుకునే పిల్లలు కనుక ఉన్నట్టయితే వాళ్ళ వాళ్ళకి సింహరాశిలో జాతకులు కనుక అయినట్టయితే ఆ బుధ ఈ అనుకూ అననుకూలత వలన వాళ్ళు ఏదైనా చిన్న ఎగ్జామ్స్ ఏదైనా స్కూల్లో పెట్టారనుకోండి, ఆ టైంకి వాళ్ళు సరిగా జ్ఞాపకం రాకపోవటం, సరిగా రాయలేకపోవటము, గణిత శాస్త్రంలో కొంచెం మార్కులు తక్కువగా రావటము లాంటి అవకాశాలు జరుగుతూ ఉంటాయి. ఇక పంచమంలో శుక్రుడు వల్ల మనకి మనకి ఉపయోగపడేటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆయన వల్ల కొంచెము పంచమ స్థానంలో ఉండటం వల్ల మనకి శుక్రుడు వల్ల కలిగేటటువంటి మన పాట మాట పాట మాట లలిత కళలు సౌఖ్యాలన్నీ చక్కగా అనుభవించటం కానివ్వండి, ఈ మాట తీరు వీటి తీరన్నీ కూడా ఆహ్లాదకరంగా ఉన్నవాటికి ఉండటం ద్వారా ఎదుటివారు మన మాటకి అట్రాక్ట్ అవ్వటము, మన ప్రవర్తన వల్ల వారు చాలా ఆకర్షితులు అవటము, మన లేకపోతే మనకు ఎంతో లలితకాల్లో ప్రవేశం ఉందనుకోండి, దాన్ని చూడటం వల్ల వాళ్ళు చాలా హర్షించటము, అలాగే మనని అప్రిషియే పొగడటము, అలాగే శుక్రుడు వల్ల కలిగేటటువంటి సుఖాలన్నీ కూడా మనకి ఈ చెయ్య మామూలుగా ఆ కుటుంబ పరిస్థితులు కానీ మరి ఏ విధంగా ఎక్కడ చూసినప్పటికీ ఆ శుక్రుడు వల్ల మనకి ఆ వాహన యోగంలో కానీ డ్రైవింగ్ చక్కగా ఉండటము, ఏ విధంగా ఎటువంటి ర్యాష్ లేకుండా ర్యాష్ డ్రైవింగ్ కాకుండా చక్కగా నడపడం ద్వారా క్షేమంగా ఇంటికి చేరడం లాంటి అలాగే ఈ సుఖాలన్నీ కూడా మనం చక్కగా చేసుకోగలుగుతాము. ఆ విధమైనటువంటి ఫలితాలు మనకి శుక్రుడు ద్వారా లభిస్తూ ఉంటాయి. అలాగే షష్టమంలో రవి వల్ల కూడా మనకి శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. రవి వల్ల మనకి ఆరోగ్యం బాగుండటము, కాస్త మానసిక ఉల్లాస ఉత్సాహం కలగటము, ఇట్లాంటి పనులన్నీ జరుగుతూ ఉంటాయి. తండ్రి మన పితృకారకుడు కాబట్టి తల్లి తండ్రి గారి యొక్క ఆరోగ్యం బాగుండటము, ఆయన నవగ్రహాలకి కొంచెం రాజు కాబట్టి మిగతా గ్రహాలను కూడా శాసించేటటువంటి శక్తి ఉండటం ద్వారా ఆయన ఆయన ఎప్పుడైతే మనకి గోచారంలో కానీ జాతకంలో కానీ రాణిస్తూ ఉంటాడో మిగతా గ్రహాల మీద కూడా వాటి యొక్క ప్రభావం కొంతవరకు పడుతుంది. సప్తమ స్థానం అనే కాకుండా రవి యొక్క గ్రహం ఒకటి, మన లగ్న యొక్క ప్రభావం ఒకటి మిగతా గ్రహాల మీద మిగతా రాసుల మీద కూడా పడుతూ ఉంటుంది. ఆ విధంగా రవి బాగుండటం ద్వారా కొంచెం మనకి చాలా బాగుంటుంది. తండ్రి గారి ఆరోగ్యం అవి కూడా చాలా బాగుంటాయి. ఇకపోతే సప్తమంలో శని సంచారం జరుగుతోందండి. సప్తమంలో శని సంచారం ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మనకి అనుకూలమైన ఫలితాలు చాలా ఉన్నప్పటికీ సప్తమ స్థానం ఆయనకి అంత అనుకూలమైన ప్రదేశం కాదు కాబట్టి కొద్దిపాటి దుష్ప్రభావాలు చూపించినప్పటికీ ఎక్కువగా మనకి స్వ స్వక్షేత్రంలోనే ఉన్న కారణంగా ఆయన చాలా వరకు మనకు శుభఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయుర్దాయ విషయంలో కానివ్వండి, ఇటు కుటుంబ విషయంలో కానివ్వండి, భార్యా పిల్లలు అందరూ మనకు సంబంధించి వాళ్ళందరూ కూడా మన మాట చెప్పు చేతల్లో ఉండటం, ఇట్లాంటి అమలు చేయటం, మనం చెప్పింది చెప్పినట్టు చేయటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా శని వల్ల మనకి కలుగుతూ ఉంటాయండి. ఇక అష్టమంలో రాహు వల్ల కూడా మనం అనుకున్నటువంటి శుభ ఫలితాలు కలగవు, దుష్ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల నీచ జన సాంగత్యం, అలాగే కొంచెము విష అదే ఏదో చిన్న క్రిమికీటకాదులు కుట్టడం ద్వారా ఏదో ఒక ఏ కుట్టినా కూడా దానిలో కూడా కొంత ఏదో ఒక దుష్ప్రభావం ఉంటుంది, విష ప్రభావం ఉంటుంది. ఒక దోమ కుడితే కూడా మనకి ఎందుకనంత ఆ దురద పెడుతుందండి మరి, అందులో కూడా చిన్న చిన్న మన మన శరీరానికి సరిపడనంతటి విషం ఉంటుంది. ఒక దోమ కుట్టింది, ఏ కుట్టింది, చీమ కుట్టింది, మనకు అంత దురద ఎందుకు పుడుతుందండి? అందుచేత అవి కుట్టడం ద్వారా కూడా మనకి విషం ఎక్కినట్టే కొంతవరకు. అంటే పాము లాంటివి అయితే పెద్ద భయంకరంగా ఉంటాయి, మనిషి ప్రాణానికి అపాయం కలిగించే స్థితిలో ఉంటాయి. ఇలాంటి సూక్ష్మజీవుల వల్ల ఏంటంటే మనకు అంత ప్రభావం ఉండదు, కానీ కొంచెంసేపు కొంచెం బాధపడేటువంటి ఒక ఐదు నిమిషాల లోపు పది నిమిషాల లోపు బాధపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధమైనటువంటివి ఈ ఈ రాహు వల్ల మనకి కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో గురువు ఉండటం వల్ల మనకి ఆ గురు ప్రభావం వల్ల మనకి అన్ని సౌకర్యాలు, ధనం రావటం కానివ్వండి, భాగ్యం, పిల్లలు చదువు రావటం కానివ్వండి, వారి ఆరోగ్యం బాగుండటం కానివ్వండి, తన తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం కానివ్వండి, ప్రతిదీ కూడా మనకు జరిగే మం ప్రతి మంచి కూడా భాగ్యం కింద లెక్క వస్తుంది. మేము ఏ రాశి నుంచి చూసినా, ఏ లగ్నం నుంచి చూసినా ఐదో స్థానం మనకు పుణ్యం, పూర్వ పుణ్యం వస్తుందండి. అక్కడి నుంచి భావాద్భావంగా మీరు తీసుకున్నట్టయితే భాగ్యంలో వెళుతోంది. అందుచేత మనకి ఐదో స్థానం ఎంత ప్రాధాన్యత ఉన్నదో భాగ్యస్థానానికి కూడా అంత ప్రాధాన్యత ఉన్నది. అక్కడ అనుకూలమైనటువంటి గ్రహం గురుగ్రహం ఉండటం ద్వారా మనకి ఈ ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి పిల్లల చదువుల విషయం కానివ్వండి, పిల్లలు చెప్పిన మాట వినడం కానివ్వండి, భార్య కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, ఇంట్లో పరిస్థితులు ఆహ్లాదకరంగా ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఈ గురువు భాగ్యంలో ఉండటం ద్వారా మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చేత మీరు నవగ్రహాలు రోజు కూడా చెడు గ్రహాలు ఎక్కువగా ఉన్నాయనే బాధ ఏం అవసరం లేదు. మంచి అన్నిటికీ కూడా నవగ్రహ పారాయణ చేసుకోండి, ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, రోజు పూజ చేసుకోండి, ఈ పూజలో ఒక భాగం చేసుకోండి. అలాగే దేన్ని కూడా మీరు భూతద్దంలో చూడాల్సిన పని లేదండి. జాతక భాగంలో గోచారం అనేది ఒక భాగం మాత్రమే, దానికి అనుసంధానం చేసి చూసుకోండి, సర్వం శుభం కలుగుతుంది. శుభం భూయాత్. ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మూడు రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల్లో ఉన్నటువంటి గోచార ఫలితాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాము. ప్రథమంగా మేషరాశి గురించి మనం చర్చించుకుందాం. మేషరాశి వారికి షష్టమంలో కేతువు, భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో రవి, ఏకాదశ స్థానంలో పదకొండో స్థానంలో శని స్వక్షేత్రంలో ఉండి చాలా శుభగ్రహాలుగా ఉండి మంచి శుభఫలితాలు ఇస్తారు వీరు. ఇక ఈ నాలుగు గ్రహాలు మనకు శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే ఇక మనకి రాశిలోనే గురువు, భాగ్యస్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో బుధుడు, ఏ స్థానంలో రాహు మాత్రం మనకి శుభఫలితాలు ఇవ్వటం లేదు. అందుచేత ఏ ఏ విషయాల్లో ఇవన్నీ మనం టోటల్గా అన్ని గ్రహ సంచారాన్ని విశ్లేషించుకుని చూసినట్టయితే మనకి ఆరో స్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల మనకి మంచి ఒక విచిత్రమైనటువంటి మనస్ మనస్తత్వం ఉండటము, భక్తి మార్గంలోకి మనసు మళ్ళటము, ఈ విధమైనటువంటి ఫలితాలు మనకి కేతు వల్ల ఏర్పడుతూ ఉన్నాయి. అలాగే శుక్రుడి వల్ల వాహన యోగం, అంటే వాహన యోగం ఉంటే ఆల్రెడీ ఉంటే సరే సరి, ఎవరన్నా కొనుక్కొని కొనుక్కోవాలి అనుకుంటున్న వారు ఉన్నట్టయితే ఈ వారంలో కొనుక్కోవడానికి ఒక కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి చాలా తగిన సమయంగా కనిపిస్తోంది. అలాగే సౌఖ్యాలన్నీ కూడా మంచిగా ఉండి అన్నీ కల్పిస్తాడు మనకి శుక్ర భగవానుడు వల్ల కనబడుతున్నాయి. అలాగే రవి వలన మనకి ఈ కొంచెము నేత్ర సంబంధమైనటువంటి వ్యవహారాలు ఉన్నప్పటికీ పితృకారకుడు కాబట్టి దశమ స్థానంలో వృత్తిపరమైనటువంటి ఫలితాలు మంచిగా ఉంటాయి, మంచి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. అలాగే ఏకాదశ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి శని భగవానుని వల్ల మనకి మంచి ఫలితాలు ఏర్పడుతున్నాయి. ప్రతి విషయంలోనూ ఒక చదువు విషయంలో, పిల్లల చదువు విషయం కావచ్చు, ఇంట్లో భార్య మనం మాట వినడం విషయంలో కావచ్చు, మన గృహంలో కావచ్చు, ఒక ప్రశాంతమైనటువంటి జీవనాన్ని మనకి అన్ని విషయాల్లోనూ కూడా మనకి వ్యాపార విషయంలో కానీ అన్ని విషయాల్లోనూ కూడా భాగ్య లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా మనకి లాభాన్ని చేకూర్చడానికి స్వస్థానంలో ఉన్నటువంటి వాడు. దానికి పైగా ఏకాదశ స్థానంలో ఉండటం కారణంగా మనకి శని భగవానుడు చాలా అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. ఇకపోతే ఇక అశుభగ్రహాల యొక్క విద్యను గురించి చూసినట్టయితే జన్మంలో గురువు ఉండటం వల్ల విద్యా విషయంలోనూ కొంచెం ధన విషయంలోనూ వెనకబడేటటువంటి పిల్లల చదువు విషయంలోనూ మనకు కొంచెం వెనకబడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ధన విషయంలో మీ సంపాదన కొంచెము తగ్గేటటువంటిది కానీ, లేకపోతే ఉన్నటువంటి డబ్బు ఎక్కువ ఖర్చు అవడానికి కానీ అవకాశం ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికంగా అందకపోవటం, ఇట్లాంటి పరిస్థితులన్నీ గురువు వల్ల మనకి వస్తూ ఉంటాయి. ఇకపోతే తొమ్మిదిలోనే తొమ్మిదిలోనే ఉన్నటువంటి ఈ ఈ కుజగ్రహం వలన మనకి కొంచెము అననుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. కొంచెం కోపం ఎక్కువ రావటము ఇట్లాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇక బుధుని వలన మనకి వ్యాపారం కొంచెము వెనకబడుతూ ఉంటుంది. వెనకబడటం వల్ల కొంచెము ప్రతి వారం జరిగినంతగా ఈ వారం వ్యాపారం జరగకపోవచ్చు. వ్యాపారం జరిగినప్పటికీ కూడా లాభాలు అంతగా ఎక్కువ రాకపోవచ్చు. ఒక రూపాయి తక్కువ కంటే వ్యాపారం నడువుకి ఏం చేస్తామంటే లాభంలోనే ఒక రూపాయి తగ్గించుకునే వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ విధంగా కొంత రాబడి తగ్గేటటువంటి వ్యాపారం ద్వారా వచ్చే తగ్గేటటువంటి వ్యాపారంలో కొంచెం ఒక రూపాయి తగ్గేటటువంటి అవకాశాలే మెండుగా కనపడుతూ ఉన్నాయి. ఇక పన్నెండులో రాహు గ్రహం యొక్క సంచారం ద్వారా మనకి ఏంటంటే కొంచెము నీచ జన సహవాసం అట్లాంటివి కొంచెం ఎక్కువగా ఊర్లు తిరగడం, పని లేకపోయినా పని లేకపోయినా అంటే పని ఏదో ఉందనుకుని వెళ్తారు, అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఊరికే తిరిగి రావడం అవుతుంది కానీ ఆ పని అయితే కాదు. ఈ విధమైనటువంటివి కొన్ని ఆ వృధా సంచారం అన్నమాట. ఈ వృధా సంచారము ఇవన్నీ కూడా రాహు వల్ల మనకు జరుగుతూ ఉంటాయి. అందుచేత అక్కడికి వెళ్ళటం వెళ్ళటమా ఊరు వెళ్ళటమా మానటమా అనేటటువంటి దాన్ని ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ప్రయాణం చేసినట్టయితే అనవసరమైనటువంటి ఖర్చులు కొన్ని మనకి తగ్గేటటువంటి అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా ఈ వారం యొక్క మనకి సో ఫలితాలు శుభ సుఫలితాలు అన్నిటి వేరే చేసుకుని ఆచితూచి మనకి ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు అనుకూలించదని మనం చెప్పిన దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని ఒక అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళండి. అలాగే రోజు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే ఈ ఈ యొక్క నవగ్రహాల యొక్క స్తోత్రం మాత్రం రోజు చదువుకోండి, వీలుని బట్టి గుడికి వెళ్ళండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాలు అవి కూడా పోతూ ఉంటాయి. మా బాగున్నటువంటి గ్రహాలు, అనుకూలమైనటువంటి గ్రహాలు మరింత సుఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందుచేత ఈ విధంగా చేసుకుని మీ యొక్క ఈ వారం రోజుల యొక్క ప్రయాణం, ఈ గమనం అంతా కూడా శుభప్రదంగా జరగాలి అని కోరుతూ శుభం భూయాత్.